శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం బటంచున్ ప్రభాతంబు సాయంత్రంబు నీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీద నే దండకం ఒక్కటింజేయ ఊహించి నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనై రామ భక్తుండనై నిన్ను నేగొల్చదన్ని కటాక్షంబునంజూచితే వేడుకల్ చేసితే నామరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నంచ నేనంత వాడన్ దయాశాలివై జూచితే దాతవై బ్రోచితే దగ్గర నిల్చితే తొల్లి సుగ్రీవ కున్మంత్రివై స్వామి కార్యంబునందుండి శ్రీరామ సౌమిత్రులంజూచి వారిన్ విచారించి సర్వేషు పూజించి యబ్భానుజంబంటుగా వించి యవ్వాలి నింజంపి కాకుత్స తిలకుందయా దృష్టి వీక్షించి కిష్కింధ కేతించి శ్రీరామ కార్యార్థమై లంక కేతించయున్ లంకిణిన్ గొట్టియున్ లంకయుంగాల్చియున్ భూమి జంజూచి ఆనందముప్పంగ ఆ ఉంగరంబిచ్చి ఆ రత్నముందెచ్చి శ్రీరాముకిన్నిచ్చి సంతోషనింజేసి సుగ్రీవనన్ అంగదుంజాంబవంతాది నీలాదులంగూడి ఆ సేతువుందాటి వానరల్ మోకలై పెన్మోకలై దైత్యులంద్రుంచగా రావణుండంత కాలాగ్ని ఉగ్రుండడైపోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తి నన్వేసి ఆ లక్ష్మణన్ మూర్ఛ నొందింపగా అప్పుడే బోయి సంజీవయుందెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాళితో పోరి చండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ చంపగా అంత లోకంబు ఆనందమయ్యుండ అవ్వేళలన్ అవ్విభీషణన్ వేడుకన్ దోడుకన్ తెచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవి నిందెచ్చి శ్రీరాముకిన్నిచ్చి అయోధ్యకన్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న నాకెవ్వరన్ కూర్మి లేరంచు మన్నించి నన్ సేవించి రామభక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనలు చేసితే పాపముల్ బాయవే భయములందీరవే భాగ్యముల్ గలగవే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులన్ గల్గునే. ఓ వానరాకార ఓ భక్త మందార ఓ పుణ్య సంచారా ఓ ధీర ఓ వీర నీవే సమస్తంబుగా నీవే మహాఫలంబుగా వెలసి ఆ తారక బ్రహ్మ మంత్రము పఠించుచున్ స్థిరముగా వజ్రదేహంబునందాల్చి శ్రీరామా శ్రీరామయంచున్ మనఃపూతమై ఎప్పుడన్ తప్పకుందలుతు నా జిహ్వ ఎందుండి నీ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారి why Rama నామాంకిత ధ్యాని why బ్రహ్మవై బ్రహ్మ తేజంబునన్ రౌద్ర నీజ్వాల కల్లోల హావీర హనుమంతా ఓంకార హ్రీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచ శాకిని ఢాకినిత్యాదులన్ గాలి దయ్యంబులన్ నీదు వాలంబునంజుట్టి నేలంబడంగొట్టి నీ ముష్టి ఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునంజూచి రారా నా ముద్దు నరసింహ ఎంచుందయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి ఓ ఆంజనేయ సదా బ్రహ్మచారి నమస్తే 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 నమో వాయుపుత్ర నమస్తే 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 నమః.